Shiva gold finance తెలుగువారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva gold finance. Phone number 7093169898.
RajannaSircilla జిల్లా గంభీరావుపేట మండలం మా అనాథ వృద్ధుల ఆశ్రమము తెలుగువారి కీర్తి కిరీటకు రామోజీరావు కన్నీటి నివాళులు అర్పించారు. RajannaSircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని మా అనాథ వృద్ధాశ్రమంలో తెలుగు ప్రజలకు అక్షయమైన అక్షర సంపదను అందించి అంకిత భావంతో అలసటకే ఆనవాలు లేని అవిశ్రాంత యోధుడుగా చరిత్ర విస్మరించిన అపూర్వ విజయాలు తన సొంతం చేసుకుని తెలుగు జాతి కీర్తి భూతల్లి పులకరించేవాడని పచ్చిక బయళ్లుగా మన కోసం తనను నిష్క్రమించిన కర్మయోగి, అలుపెరగని ధన్యజీవి, నిత్య నవోదయ ఉషాకిరణం రామోజీరావుకు మా అనాథ వృద్ధులు శ్రద్ధాంజలి ఘటించి కన్నీటి నివాళులు అర్పించారు. RajannaSircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో ఈనాడు పాఠకుడు, ప్రేమికుడు అయిన మల్లుగారి నర్సయ్య గౌడ్ గత 18 సంవత్సరాల నుండి తన సొంత ఇంట్లో ప్రభుత్వ సహాయం లేకుండా, విరాళాలు సేకరణ చేయకుండా స్వచ్ఛందంగా స్వయంగా సేవలు అందిస్తూ నడిపిస్తున్న మా అనాథ వృద్ధాశ్రమం నందు గురువారం చెరుకూరి రామోజీరావు లెజెండ్కు వృద్ధాశ్రమంలోని వృద్ధుల సమక్షంలో శ్రద్ధాంజలి ఘటించారు. వృద్ధులందరూ యావత్ జాతి గర్వించదగ్గ నిత్య యవ్వన కృషివరుడికి కన్నీటితో నివాళులు సమర్పించుకున్నారు. వారిని స్మరిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి సమస్త బంధువులందరికీ ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ సందర్భంగా మా వృద్ధాశ్రమ నిర్వాహకులు మల్లుగారి నర్సయ్య గౌడ్ స్పందిస్తూ, ఎదగడం ఎలా అంటే అది రామోజీరావు జీవన ప్రస్థానమే. రామోజీరావులో రాజీలేని జీవన నయనం ఉంది. ఎంతటి సమస్యలైనా ఆయన విజయాలకు అడ్డురావు అని, అన్ని రంగాల్లో తనే మోనార్కు నిలుస్తారేమోనని తన పేరు రామయ్యను తనే రామోజీరావుగా మార్చుకున్న విలక్షణ వైతాళికుడు, భవిష్యత్తు తరాలకు మహోన్నత మార్గదర్శి, సమాజం దారి తప్పే ప్రతి సందర్భంలో ప్రజాస్వామ్యాన్ని పట్టుదలతో పరిరక్షించి పాలన వ్యవస్థను గాడి తప్పకుండా కాపాడిన బ్రహ్మముఖ దార్శనికుడు. తెలుగు నేలపై సేవ యజ్ఞానికి బాటలు వేసి గ్రామ సీమల్లోని ప్రజలకు సామాజిక బాధ్యతను స్మరింపచేసి రహదారులు, చెలువురు కుంటలు, విద్యా, వైద్యం, పరిశుభ్రత వంటి వాటి పరిరక్షణకు కార్యోన్ముఖులైన చేసే కర్తవ్య సాధకులుగా మార్పు తెచ్చిన మహానీయుడు రామోజీరావు. మనిషి ఎదుగుదలకు నమ్మాల్సింది అదృష్టాన్ని కాదు, అవిశ్రాంత కృషిని. సమాజంలో మనం కోరుకునే మార్పు మనతోనే మొదలు కావాలని అనేక మార్పులకు బాటలు వేసి శతాబ్దాల చరిత్రగతిని మార్చిన దార్శనికుడు. మీరు భౌతికంగా లేకున్నా మీ మాధ్యమాలు మమ్మల్ని చైతన్యపరుస్తూనే ఉంటాయి. అనేక అవరోధాలను ఆయుధాలుగా మలుచుకుని అపజయాలే అన్న పదానికి చోటు లేకుండా సాగించిన మీ జీవితం యావత్ యువతకు ఆదర్శంగా ఉంటుంది. విలువైన జీవితం, విలువలతో సాగించిన చైతన్యం, ప్రస్థానం శాశ్వత అనుకరణ పరికరాలుగా నిలుస్తాయి. రామోజీరావు లేరు అన్నది నిజం కాదు. రామోజీ సంస్థల రూపంలో తెలుగు జాతి ప్రతి గుండెల్లో పదిలంగా నిలిచి నిత్య చైతన్య స్ఫూర్తిని పరిగొలుపుతూ అనంత శాశ్వత కీర్తి కెరటాల వైపు భవిష్యత్తు తరాన్ని నడిపిస్తూనే ఉంటాయి. తెలుగు ప్రజల అభ్యాజి అభిమానం మీ ఆశల సాధనకు కొత్త చిగుళ్ళు ఆశలతో ప్రతిక్షణం జీవింపచేస్తాయి. మీ సేవా నిరతికి జోహార్లు. పద్మ విభూషణ మహారాజుకు ఘన నివాళులు అంటూ జోహార్లు అర్పించారు.
తెమ్మంటారా?
ఒకటే పద్మ.
అవి ఉండండి, మేము చేస్తాం. మనం మల్లేష్ ఉండు. ఉన్నాడు మల్లేష్. పో బిడ్డ. యేసులే ఇంకే.
రవి, నువ్వు లేచి దండం పెట్టు.
ఏ రవి ఉండు. ఇన్నే.
ఇట్లా ఏ ఇంకా
సంతోష్ వాళ్ళని వచ్చేటప్పుడు కూడా చేయాలి. ఇట్లా ఇట్లా వచ్చేటప్పుడు కూడా చేయాలి. ఏం లేదు.
లైన్ లైన్ ఉండు.
మెల్లగా మెల్లగా పడతావు పడతావు.
కట్టేసి రెండు చేతులు
మేడం బాగునే ఉన్నాం.
అయ్యవా, 1,00,000 రూపాయల మాట ఎండాకాలం మేడం.
ఏమన్నది?
సార్ దయ వల్ల బాగున్నా.
ఇన్నే ఉండండి ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం,
అంటాను.
నిలబడు నిలబడు.
ఒక్క నిమిషం మౌనం పాటించండి.
జయమ్మ ఇట్రా.
వస్తున్నా వస్తున్నా దా.
ఫోన్ చేసి బస్సులో.
మళ్ళీ అసలు వేసుకోవాలి, అసలు వేసుకోలేదు.
కొద్దిగా ఆపనండి, లైట్ వేయాలండి, కొద్దిగా లైట్ వేయాలి. కొద్దిగా స్వీట్ కొద్దిగా తిను,
బెల్లమే కదా, ఏం కదా,
ఏం కాదు,
గిన్నెలో పప్పు అది.
ఇట్లా తీసుకో,
కనబడ్డాయి.
అట్లా తీసుకో. అవిశ్రాంత అక్షర యోధుడు, ఈనాడు దినపత్రిక వ్యవస్థాపకులు, మార్గదర్శికి సంస్థ యొక్క ఏర్పాటు చేసినటువంటి మహనీయులు, అక్షర చైతన్యంతో ప్రజల్లో ధైర్యాన్ని, ప్రజల్లో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టి ప్రజాస్వామ్య విలువల పరిరక్షణలో తన వంతు కృషిని చేసి వయస్సు పైబడినప్పటికీ కూడా ఉత్సాహంగా, శక్తివంతంగా ఈ సమాజంలో ప్రతి క్షణం జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ, అక్రమాలు కానీ, తర్వాత తెలుగువారి కీర్తి కిరీటాలు ఎగరవేసేటువంటి పనులు కానీ చేయడంలో నిరంతర కృషివరుడుగా పేరుగాంచినటువంటి శ్రీ చెరుకూరి రామోజీరావు గారు, వారు గుండెపోటుతో మరణించడం ఈ భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్య వ్యక్తుల్లో ఆయన ఒక వ్యక్తిని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. తెలుగువారు ఒక మంచి మణిమకుటాన్ని కోల్పోయినటువంటి బాధలో ఈరోజు దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఇదే సందర్భంలో ఈనాడు పాఠకుడిగా, మా అనాథ వృద్ధాశ్రమం నిర్వాహకులుగా వారి యొక్క అక్షర సౌధంలో, వారి యొక్క చైతన్యంలో ఒక చైతన్యం పొంది ఈ సమాజంలో నలుగురికి ఉపయోగపడే వ్యక్తిగా తీర్చిదిద్దడానికి కారణమైనటువంటి రామోజీరావు గారి యొక్క మరణం పట్ల మా అనాథ వృద్ధులందరూ కూడా ఈరోజు వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఒక మహనీయుని కోల్పోయినటువంటి బాధను వారు వ్యక్తపరుస్తూ, ఇలాంటి మహనీయుని యొక్క మరణం వృధా కాకూడదు, ఆయన ఆశయాల్లో, ఆయన యొక్క జీవితం యొక్క పరిపక్వతలో, తర్వాత తాను సాధించినటువంటి విషయాల్లో ఇంకా ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యత ఈ సామాజిక చైతన్యం కోరేటువంటి ప్రతి వారిపైన ఉందని, ఈ వృద్ధులైనటువంటి వారిలో కూడా చైతన్యం కలిగించి ఎంతో సేవ చేస్తూ ప్రత్యేకంగా భవన నిర్మాణం ఆంధ్ర రాష్ట్రంలో చేయడం వారి వృద్ధుల పట్ల ఉన్నటువంటి గౌరవానికి నిదర్శనం.
2 నెలల కింద ఆయన చూసుకున్నాను.
అదే కాకుండా రామోజీ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, శ్రమదానం, తర్వాత చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తూ, రైతులకు పరిజ్ఞానాన్ని అందిస్తూ, అందరికి కూడా మహిళల్లో కూడా నిత్య స్ఫూర్తిని కలిగించే విధంగా వసుంధర కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ, ఇవాళ భారతదేశంలోనే 18 ఛానల్ని ఒకే యాప్ మీద నడిపేటువంటి గొప్ప ప్రజ్ఞాశీలి మన రామోజీరావు గారు. ఇలాంటి మహనీయుల యొక్క వేడుకల్ని జరుపుకోవడం వల్ల, ఇలాంటి మహనీయుల యొక్క శ్రద్ధాంజలి ఘటించడం వల్ల వారి ఆత్మకు శాంతి కలగడం కాకుండా ఒక సామాజిక బాధ్యత కలిగిన పౌరులుగా, ఒక వృద్ధులుగా వారి యొక్క సేవను గుర్తుంచుకొని వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. వీరు ఆశయాలు, వీరి ఆశించినటువంటి నవ సమాజం నిర్మాణంలో ఈనాటి తరం భాగస్వాములు కావాలని, భౌతికంగా వారు లేకున్నా వారి యొక్క నిరంతర పరిశ్రమను ఒక చేయితగా, ఒక ఆయుధంగా నేటి తరం తీసుకొని, గుండె ఆగి శ్వాస ఆగిపోయేంత వరకు గుండె నిబ్బరంగా ఆయన వయస్సు పైబడిన వ్యక్తిగా కాకుండా వయస్సును సంబంధం లేకుండా నిరంతర శ్రామికుడిగా పనిచేసినటువంటి మహా గొప్ప వ్యక్తి, సాధారణ వ్యక్తి నుండి అసాధారణమైనటువంటి వ్యక్తిగా ఎదిగి బహుముఖ ప్రజ్ఞాశాలిగా భారతదేశ చరిత్రలో తెలుగు యొక్క వారి కీర్తి కిరీటాన్ని శాశ్వతంగా చరిత్ర పుటల్లోనే చరిత్రే గర్వించదగ్గ విధంగా లిఖించినటువంటి ఆ మహనీయునికి ఘనమైన నివాళులు మా అనాథ వృద్ధాశ్రమం గంభీరావుపేట నుండి ద్వారా మేము వారికి సమర్పిస్తూ, మహనీయుల యొక్క సేవలో అందరూ తరించాలి, ఇట్లాంటి వారి జ్ఞాపకాల్లో మనమందరం కూడా అభ్యున్నతిని సాధించాలని వారికి ఈ సందర్భంగా ఘనమైనటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తూ, వారు ఆత్మశాంతి కలగాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు మనోధైర్యంగా ఉండాలని, వారి ఆశయాల అమల్లో, ఆశయాల సాధనలో వారు నిరంకుశంగా నిరంతరం కూడా వారు వ్యవహరించు వారి యొక్క పేరును ప్రఖ్యాతుల్ని ఇంకా కూడా పరిడవిల్లే విధంగా పనిచేయాలని, అటువంటి శక్తిని భగవంతుడు వారు కలిగించాలని కోరుతూ వారికి హృదయపూర్వకంగా ఘనంగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.